అందరికీ నమస్కారం. గజల్స్ ఇవి మన తెలుగులో కూడా ప్రాచుర్యం పొందుతున్నాయి, పొందాయి. ఎంతోమంది దీని ద్వారా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఆ గజల్స్ రాసినటువంటి రచయితలు కూడా ఎంత గొప్పవారు కాకపోతే, ఆ పాటకి ప్రాణం పెట్టి రాయకపోతే అవి అంత ప్రాచుర్యం పొందుతాయి. అందులో గజల్ ప్రక్రియను సినిమా పాటలే కాదు, అనేకానేక పాటలే కాదు, గజల్ ప్రక్రియను కూడా ప్రారంభించి దాంట్లో కూడా తన సత్తా చాటుకున్నటువంటి వ్యక్తి శ్రీ రసరాజు గారు. మరి అటువంటి వ్యక్తి కలం నుండి జాలువారినటువంటి ఒక మానవ మనస్తత్వాల మీద ఎలా ఉంటారు వాళ్ళు, మనుషులు ఈ రోజుల్లో ఎలా ప్రవర్తిస్తున్నారు అనే దాని మీద ఒక చక్కటి గజల్ని రాయటం జరిగింది. దాన్ని నా గళం ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తాను. పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మధువుందని వెళ్ళావా, మధువుందని వెళ్ళావా, మధువుందని వెళ్ళావా, కత్తులు దూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మధువుందని వెళ్ళావా, కత్తులు దూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మన సమాజాన్ని మనం చూసుకుంటే ఎక్కువ మంది మోసపూరితమైనటువంటి వ్యక్తులే మనకి కనిపిస్తూ ఉంటారు. ఎదురుగా చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు, పైకి మంచి మాటలు చెప్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. లోపలంతా ద్వేషం, అసూయ, కుళ్ళు, కార్పణ్యాలతోటే నిండిపోయి ఉంటుంది. ఆ ప్లాస్టిక్ నవ్వులు నవ్వుతూ ఉంటారు. ఓహో భలే నవ్వేర్రా వీళ్ళు, మనకేదో బాగా మంచి వాళ్ళలా కనిపిస్తున్నారని కనుక మనం దగ్గరికి వెళ్ళామా, మధు ఉంది అమృతాన్ని గ్రోలదామని స్నేహబంధాన్ని పెంచుకుందామని వెళ్ళామా, అక్కడ కత్తులు దూస్తాయి.
నటన లాంటి నడకలోన, నటన లాంటి నడకలోన అడుగడుగు మోసమే. నటన లాంటి నడకలోన అడుగడుగు మోసమే. అటకెక్కిన విలువలు ఉరిమి, అటకెక్కిన విలువలు ఉరిమి, చిక్కులు తెస్తాయి. అటకెక్కిన విలువలు ఉరిమి, చిక్కులు తెస్తాయి. నటన లాంటి నడకలోన అడుగడుగు మోసమే. అటకెక్కిన విలువలు ఉరిమి, చిక్కులు తెస్తాయి. పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మధువుందని వెళ్ళావా కత్తులు దూస్తాయి. పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. నటన లాంటి నడక. నిజమే, మామూలుగా నడిచే కన్నా మనం యాక్టింగ్లో చాలా గొప్పగా రాజసంగా వెళుతూ ఉంటాం. కానీ అది నటన. కానీ అందులో వేసేటువంటి ప్రతి అడుగు కూడా మోసపూరితమైందే, అవతల వాడిని నష్టపరిచేదే, కష్టపెట్టేదే. అటకెక్కిన విలువలు ఉరిమి, విలువలు అనేవి మృగ్యమైపోతాయి, అవన్నీ కూడా అటకెక్కేస్తాయి. ఆ అటకెక్కిన విలువలు ఉరిమి మనకి ఎన్నో చిక్కుల్ని తెస్తాయి, బాధల్ని తెస్తాయి, కష్టాలని కలుగచేస్తాయి. మనిషి పుట్టుకే గాని, మనిషి పుట్టుకే గాని మనసంతా మలినమే. మనిషి పుట్టుకే గాని మనసంతా మలినమే. కొన చూపులు చీకటితో, కొన చూపులు చీకటితో, కొన చూపులు చీకటితో చిందులు వేస్తాయి. కొన చూపులు చీకటితో చిందులు వేస్తాయి. మనిషి పుట్టుకే కాని మనసంతా మలినమే, కొన చూపులు చీకటితో చిందులు వేస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మధువుందని వెళ్ళావా కత్తులు దూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. ఎంత గొప్ప మాట! నిజమే, మనిషి పుట్టుక చాలా గొప్పది. మిగిలిన జీవరాశులన్నింటిలోకి మనిషి జన్మ చాలా గొప్పది అంటారు. కానీ అతనిలో ఉన్నటువంటి మనసంతా కూడా కాలుష్యంతో నిండిపోయింది, మలినంగా ఉంటుంది. కొనచూపులు చీకటితో, అతని యొక్క ఆ చూపులన్నీ కూడా చీకటితో ఆవరించి ఉంటాయి. ఒక హృద్యత ఉండదు, ప్రేమ ఉండదు, అభిమానం ఉండదు, ఆత్మీయత ఉండదు, ఆప్యాయత ఉండదు. కుళ్ళు కార్పణ్యాలతో, కక్షలతో, ద్వేషాలతో, రోషాలతో, మోసాలతో చిందులు వేస్తూ ఉంటాయి. తనలోనికి చూసుకునే కళ్ళ జోడు లేదు. అబ్బాబ్బాబ్బా, ఎంత గొప్ప మాట! తనలోనికి చూసుకునే కళ్ళ జోడు లేదు, తనలోనికి చూసుకునే కళ్ళ జోడు లేదు. దగా కోరు తలపులు ఎగసి, దగా కోరు తలపులు ఎగసి, దగా కోరు తలపులు ఎగసి ఎత్తులు వేస్తాయి. దగా కోరు తలపులు ఎగసి ఎత్తులు వేస్తాయి. తనలోనికి చూసుకుని కళ్ళ జోడు లేదు, దగా కోరు తలపులు ఎగసి ఎత్తులు వేస్తాయి. పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మధువుందని వెళ్ళావా కత్తులు దూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. మన కళ్ళు ఎదుటి వాళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటాయి, పరిశీలిస్తూ ఉంటాయి. ఆ కళ్ళకి కొంచెం మసకబారితే కనుక పైన మనం కళ్ళజోళ్ళు పెట్టుకుంటాం. ఆ కళ్ళజోడు కూడా బయట ప్రపంచాన్ని, బయట ఉన్నటువంటి మనుషుల్ని చూస్తూ ఉంటాయి. కానీ తన లోపలికి తను చూసుకునేటువంటి ఆ కళ్ళజోడు లేదయ్యా. అబ్బబ్బబ్బా, ఎంత గొప్ప మాట! అలాగే దగాకోరు తలపులు ఎగసి, మన ఆలోచనలన్నీ కూడా దగాకోరు ఆలోచనలు అన్నమాట. చెప్పుకున్నట్టే ఎవరికో ఏదో ఒక అన్యాయం చెయ్యాలి, దాని ద్వారా మనం ఒక శునకానందాన్ని పొందాలి అనేటువంటి నైజం ప్రవృత్తి మనలో అణువణువున నిండిపోయేటువంటి మానవ మనస్తత్వాలు తయారవుతున్నాయి. ఆ దిశగా వెళ్తున్నప్పుడు ఎత్తుకు పై ఎత్తులు వేసి, కుయుక్తులు వేసి, ఎలాగైనా సరే అవతల వాడి మనిషితనాన్ని ధ్వంసం చేసి మన యొక్క రాక్షసత్వాన్ని చూపించుకోవాలనేటువంటి దృష్టిలో మనిషి ప్రవృత్తి ఉంటుంది. ఎర్రని తూర్పులో, ఎర్రని తూర్పులో రసరాజు కలమే చూడు, ఎర్రని తూర్పులో రసరాజు కలమే చూడు, ఎర్రని తూర్పులో రసరాజు కలమే చూడు. ఎన్ని గజల్ కిరణాలు, ఎన్ని గజల్ కిరణాలు, ఎన్ని గజల్ కిరణాలు కాంతులు తెస్తాయి, ఎన్ని గజల్ కిరణాలు కాంతులు తెస్తాయి. ఎర్రని తూర్పులో రసరాజు కలమే చూడు, ఎన్ని గజల్ కిరణాలు కాంతులు తెస్తాయి. పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి, మధువుందని వెళ్ళావా కత్తులు దూస్తాయి, పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. రచయిత రసరాజు కలంలోంచి మనం చూస్తే ఎన్ని గజల్స్, ఇటువంటి గొప్ప గొప్ప గజల్స్ కిరణాల్లాగా, సూర్యుడి కిరణాలు ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తూ ఉంటాయో, విస్తరిస్తూ ఉంటాయో, వెలుగుల్ని వెదజల్లుతూ ఉంటాయో, మానవత్వాన్ని పరిమళింపజేసే విధంగా ఉంటాయో, మనిషి తత్వాన్ని తెలియజేసే విధంగా ఉంటాయో, సానుకూల దృక్పథంతో మనిషి ఎలా జీవించాలో ఉంటుందో, అటువంటివన్నీ కూడా ఆయన గజల్స్లో కనిపెడుతూ ఉంటాయి. అలాంటి గజల్స్ ఒక్కొక్క కిరణం మనకి కాంతుల్ని తెస్తాయి. అది పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి, మధువుందని వెళ్ళావా కత్తులు దూస్తాయి.
పెదవులపై కాగితాల పువ్వులు పూస్తాయి. అందుకని పెదవుల మీద కనిపించేటువంటి ప్రతి చిరునవ్వు కూడా గొప్పది అని అనుకోకూడదు, స్వచ్ఛమైనది అని అనుకోకూడదు. ఆలోచించి ఆలోచించి మనం అడుగు వేయాలి. ఎందుకంటే ఒకసారి ఆలోచించి ఆ గోతులో పడిన తర్వాత ఆ ప్లాస్టిక్ నవ్వుల్ని నిజమైన నవ్వులుగా, ఆ పువ్వుల్ని, ప్లాస్టిక్ పువ్వుల్ని నిజమైన పువ్వులుగా భ్రమించి మనం దగ్గరికి వెళ్తే వాసన ఉండదు. సో అటువంటి స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి మనుషులని మనం దగ్గర చేసుకుందాం, స్నేహితులుగా చేసుకుందాం. తద్వారా వారికి మనం, మనకు వాళ్ళు సహకారం అందించేట్టుగా మన జీవితాన్ని గడుపుదాం. ఇది ఈ గజల్లో ఉన్నటువంటి సారాంశం అని చెప్పుకోవచ్చు. మరి ఇంత అద్భుతమైనటువంటి గజల్ని అందించినటువంటి రసరాజు గారికి నమస్సులు తెలియజేసుకుంటూ, గజల్ అనే ప్రక్రియలోనే ఒక చిన్న విభిన్నమైనటువంటి రీతి ఉంది. ఏ పాట అయినా సరే పాటే పాడతాం, మాట మాట్లాడం. చాలామంది అడిగారు ఇంతకుముందు ఒక గజల్ ఏదో పాడితే, పాట పాడారు బాగానే ఉంది, ఆ పక్కన వివరణ అంత అవసరమా అని. కానీ మనుషులు ఈరోజు కాన్సన్ట్రేషన్ చాలా చాలా తగ్గిపోతుంది. వాళ్ళకి ఏదో పాట కింద వినిపించేస్తే మామూలుగా అది వాళ్ళ మనస్సులోకి వెళ్ళదు. అదే కనుక ఈ గజల్ని ఒకటికి రెండు సార్లు మనం చెబుతూ రచయిత రాసినటువంటి అంతర్లీనంగా ఉండేటువంటి ఆ భావనని, ఆ మెసేజ్ని, ఆ మోరల్ని కనుక మనం బయట వాళ్ళకి ఇవ్వగలిగితే తద్వారా చాలా గొప్ప గొప్ప సందేశాన్ని వాళ్ళు విన్నట్టుగా అవుతుంది. ఎప్పటికైనా అందులో కొంచెమైనా వాళ్ళు ఆచరించేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. లేదా చెడు గుణాల గురించి చెప్పినప్పుడు వాటికి దూరంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే ఈ వివరణ. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.